ఈ రోజున చిన్ననాటి స్నేహితుడు ప్రదీప్ కలుసుకోవడం చాలా సంతోషకరం. ఎప్పుడో ఫస్ట్ క్లాస్ యూకేజీ నెహ్రూ నికేతన్ స్కూల్లో పరిచయం, విడవలూరు సొంత ఊరు. ఎప్పుడైనా సరే బాల్య స్నేహితులు కానీ బాల్య మిత్రులు కానీ అది ప్రాణ స్నేహితులు కలిసినప్పుడు ఆ హృదయం అంతా ఒక సంతోషకరంగా ఉంటూ ఉంటుంది. ప్రదీప్, మిమ్మల్ని కలుసుకోవడం, మీకు ఈ బుక్ ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. One of the happy moment. ఈ బుక్ అనేది ఇప్పుడు సివిఆర్ మెథడ్ ఫార్మింగ్ నేను రచించిన పుస్తకం. ఎప్పుడో చిన్నప్పుడు ఫస్ట్ క్లాస్ యూకేజీలో చదివినటువంటి స్నేహితులు కూడా పరిచయం చేయడం <laughs> one of the happy moment. అదేవిధంగా సుమిత స్కూల్లో ఫిఫ్త్ క్లాస్ సిక్స్త్ క్లాస్ ఆ టైంలో కూడా సుమితలో జాయిన్ అవ్వడం జరిగింది ఇద్దరం. అదేవిధంగా రత్న స్కూల్ ప్రతాపూర్లో కూడా మనం జాయిన్ అవ్వడం, అక్కడ కలిసి ఉండడం సంతోషకరమైన విషయం. ఈ విధంగా సొంత ఊర్లోనే ఉంటూ పది మందికి సొంత మనుషులకి జీవనోపాధి కల్పిస్తూ ముందుకు సాగడం ప్రకృతిరత్న హర్షత్ విహార్గా one of the happy moment. ఇలాగా ఫ్రెండ్స్ అందరిని కలుసుకోవడం, ప్రాణ స్నేహితుల్ని, చిన్ననాటి స్నేహితుల్ని one of the happy moment నాకు నాకు ఇది ఈ సివిఆర్ మెథడ్ ఫార్మింగ్. అదే కాదు ప్రదీప్, చాలా మంది అంటే టెన్త్ క్లాస్ ఫ్రెండ్స్ అయితే, ఇంటర్మీడియట్ ఫ్రెండ్స్ అయితే, బీటెక్ ఆ తర్వాత మనం హై స్కూల్ అయిపోగానే బీటెక్ అయి మోహన్ బాబు కాలేజ్ తిరుపతిలో జాయిన్ అవ్వడం, అక్కడ అంటే ఫ్రెండ్సే నాకు ఈ రైస్ కన్జ్యూమర్లో మాకు ఉపయోగపడడం, అంటే కన్జ్యూమర్స్గా రైస్ కన్జ్యూమర్స్గా ఉండడం ఒక సంతోషకరమైన విషయం. ఈ విధంగా ప్రతి సంవత్సరం మనం సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో R N R one five zero four eight Telangana సోనాన్ని వరి సాగు చేయడం జరుగుతూ ఉంటుంది. అది ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి పంపించడం జరుగుతూ ఉంది. One of the happy moment నాకు ఇది. ఈ శుభ సందర్భంలో మిమ్మల్ని కలుసుకోవడం చాలా రోజులైంది కలుసుకోవడం మనం. Thank you, thank you Pradeep. Okay.